అందరికీ నమస్కారం. స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనం upanishad saram అనే అంశం గురించి మాట్లాడుకుందాం. మరి ఆనందంగా జీవించాలి అంటే ఆనందంలోకి వెళ్ళి బాధను, సుఖంలోకి వెళ్ళి కష్టాలను, ఇట్లా ప్రతి దాంట్లో ఉన్నటువంటి మైనస్లను తీసివేసినట్లయితే మనం పూర్తి స్థాయిలో ఆనందం జీవించవచ్చు. అంటే మనకు కావాలంటే ఇక్కడ ఏం తెలియాలి? ఆనందం అంటే ఏంటి, బాధ అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, దుఃఖం అంటే ఏంటి, ఈ రెండు క్లారిటీగా తెలిసిన మనిషి ఖచ్చితంగా అవి తీసేసి మనిషి ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అలా జీవించే అవకాశం మనకు ఎప్పుడు వస్తుంది అంటే ఆ మనిషికి ఖచ్చితంగా జ్ఞానం ఉండాలి. జ్ఞానంతోనే మనిషికి అన్ని అంశాలు తెలుస్తుంటాయి. మరి జ్ఞానం ఎలా వస్తుంది? రెండు మూడు రకాలుగా మనకు జ్ఞానం వస్తుంది. ఒకటి గురువుల బోధన ద్వారా, రెండవది అనుభవం ద్వారా, మూడవది మనం చదివినటువంటి చదువుల ద్వారా, అలాగే ఇతరుల అనుభవాన్ని చూడాలి. ఇతరుల అనుభవాన్ని మనం క్రోడీకరించుకొని మనం అన్వయించుకున్నట్లయితే మనం అప్పుడు ఇంకా ఎక్కువగా ఆనందాన్ని అనుభవించవచ్చు. ఎవరు ఉత్తములో మనం ఇక్కడ నిర్ణయించుకున్నట్లయితే ప్రతి ఒక్క అనుభవము మన ద్వారానే రావాలి అంటే <clears throat> మనం అనుభవిస్తే ఆ కాలం మనకు గడిచిపోతుంది. సరే, అనుభవం వల్ల మన జ్ఞానం వచ్చినప్పటికి కూడా కొంతకాలం అయితే వృధా అవుతుంది. అలా కాకుండా ఇతరులు చెప్పిన అంశాలను పాటించినట్లయితే అట్లా కూడా ఆ ఇతరులు చెప్పిన కాలాన్ని మనం కొంత కోల్పోతుంది. ఎవరైతే తెలివిగా ఉంటారో, ఎవరైతే నిజమైన జ్ఞానవంతులు అంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇతరుల యొక్క అనుభవాలను క్షుణ్ణంగా పరిశీలించి అందులో నుండి జీవిత పాఠాలు నేర్చుకొని ఆనందంగా ఉండడానికి ప్రాధాన్యత ఇస్తారు. మరి ఇక్కడ మనం ఈరోజు ఈ ఉపనిషత్తులలో ముఖ్యంగా తైతరోపనిషత్తు గురించి మనం కొంచెం మాట్లాడుకుందాం. కృష్ణ యజుర్వేదంలో ఉన్నటువంటి ఈ తైతరోపనిషత్తు తిత్తిరి పక్షుల ద్వారా మానవాళికి అందింది. మరి ఈ తిత్తిరి పక్షుల ద్వారా అందడానికి ఒక చిన్న కథ లాంటిది, అంటే దాని మూల సంగ్రహం ఒకటి ఉంటుంది. ఏంటంటే వైశంపాయనుడు అనే గురువుగారి దగ్గర యజ్ఞవల్కుడు అనే విద్యార్థి పాఠాలు నేర్చుకుంటాడు. ఆయన వేద విద్యనంతా నేర్చుకునే క్రమంలో మిగతా విద్యార్థులతోని కంపేర్ చేసినప్పుడు యజ్ఞవల్కుడు చాలా ముందుండేవాడు. మిగతా విద్యార్థులందరూ నేర్చుకునేదానికంటే కూడా ముందుండేవాడు. అలా యజ్ఞవల్కుడు ఇలా నేర్చుకొని కొంత అహంకారం వచ్చేసింది. అంటే జనరల్గా ఏంటంటే కొందరికి సహజ సిద్ధంగా అహంకారం ఉంటుంది, విద్య నేర్చుకోవడం వల్ల వచ్చిన అహంకారం కూడా ఉంటుంది. అలా అహంకారంతో అప్పుడప్పుడు శిష్యుల దృష్టిలో ఇతర శిష్యుల దృష్టిలో పడి వారు గురువుగారికి చెప్పడం జరిగింది. కానీ గురువుగారు తనకున్న జ్ఞానంతో సరే అతడే నేర్చుకుంటాడు అనే భావనతోనే ఉంటుంది. ఒక సందర్భంలో గురువు ముందు కూడా అహంకారాన్ని ప్రదర్శించాడు. అది నచ్చని ఆ గురువుగారు యజ్ఞవల్కుని నువ్వు నేర్చుకున్న విద్యనంతా కూడా ఇక్కడ కక్కేసి వెళ్ళు అని అనడం జరుగుతుంది. అప్పటికే ఈ యజ్ఞవల్కుడికి కూడా కొంత నేర్చుకున్నాననే అహంకారంతో పాటు పట్టుదల ఉన్న మనిషి. ఆయన ఏం చేశాడు, ఆ విద్యనంతా అక్కడ కక్కాడు. అప్పుడు మానవుని యొక్క విద్య అంటే ఎక్కడైతే అహంకారం వస్తుందో అక్కడ ఖచ్చితంగా ఎంతో కొంత పతనం అనేది ఉంటుంది. అది సహజ సిద్ధంగా వచ్చిందనుకును గర్వంతో వచ్చిన దానికి తేడా ఉంటుంది. కానీ వాస్తవంగా చెప్పాలంటే యజ్ఞవల్కుడు కూడా చాలా ఉత్తమ విద్యార్థి, ఉత్తమ శిష్యుడే. కానీ తనకున్నటువంటి అహంకారంతో ఏం చేశాడంటే ఆయన ఆ యజ్ఞవల్కుడు తన కక్కిన పదార్థాన్ని అక్కడ ఉన్నటువంటి తిత్తిరి పక్షులు తినడం జరిగింది. ఆ తిత్తిరి పక్షులు ఈ జ్ఞానాన్ని గ్రహించి అవి కూడా ఎక్కడైతే యజ్ఞవల్కుడు ఎంత జ్ఞానాన్ని నేర్చుకున్నాడో ఆ జ్ఞానాన్ని చెప్పడం ఆ తిత్తిరి పక్షులు కూడా మాట్లాడడం జరిగింది. ఆ విధంగా వచ్చిన ఉపనిషత్తు కాబట్టి దీన్ని తైత్తిరీయోపనిషత్ అంటారు. కానీ మళ్ళీ యజ్ఞవల్కుడు మళ్ళీ సహజ సిద్ధంగా గురువుగారి దగ్గర మళ్ళీ నేర్చుకొని మళ్ళీ ఎప్పుడైతే ఎంత జ్ఞానాన్ని అయితే కోల్పోయాడో అంత జ్ఞానాన్ని మనం సంపాదించాడు. అందుకే మనం పూజలలో ఉమామహేశ్వరాభ్యో నమః, అరుంధతి వశిష్ఠాభ్యో నమః, సీతారామచంద్రాభ్యో నమః అని చెప్తున్నప్పుడు మైత్రేయి కాత్యాయిని సహిత యజ్ఞవల్కోభ్యో నమః అని నిత్యం మనం చేసే పూజలలో కూడా ఒక భాగాన్ని సంపాదించుకునే స్థితికి ఆ యజ్ఞవల్కుడు వెళ్ళాడు. ఇదంతా కూడా మనకు ఈ తైత్తిరీయోపనిషత్తులో కనిపిస్తుంది. మరి వాస్తవానికి తైత్తిరీయోపనిషత్తు మనకి ఏం చెప్తుంది అనేది మనం ఒకసారి చూస్తే ఇందులో ప్రధానంగా మూడు అంశాలు ఉంటాయి. ఆ మూడు అంశాల్లో మొట్టమొదటిది శిక్షావల్లి. ఈ శిక్షావల్లి పేరు చూడంగానే కొంచెం ఈ శిక్ష ఏంటి అనే భావన మనకు కలుగుతుంది. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రాంత రాష్ట్రంలో కానీ మనకు సర్వశిక్ష అభియాన్ అని మనకు కనబడుతుంది. ఈ సర్వశిక్ష ఏంటి, ఈ విద్యాలయానికి సంబంధించినటువంటి పేరు, ఈ శిక్ష ఏంటి, సర్వము శిక్షిస్తారా అని మామూలుగా తెలియని వాళ్ళు అనుకుంటారు. వాస్తవానికి ఇక్కడ శిక్ష అంటే విద్య అని అర్థం. ఈ సర్వశిక్ష దేనికంటారంటే వాళ్ళకి సాధారణ విద్య కోసం అలా పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ శిక్ష అంటే విద్య. ఏ విద్య అనేది మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే మానవ జీవితానికి కావలసినటువంటి విద్యతో పాటు వేద పాఠశాలల్లో గురువులకు శిష్యులకు మధ్య ఎలాంటి బంధం ఉండేది, అలాగే గురువులు శిష్యులను ఏ విధంగా చూసుకునేది, వారు ఏ విధంగా విద్యాబోధన చేసేది, తద్వారా ఉత్తమ పౌరులను సమాజానికి ఏ విధంగా అందించేది, అలాగే ఆ విద్య వల్ల వాళ్ళ సంస్కారాలు వాళ్ళకి ఎలా ఏర్పడతాయి, ఆ విద్యను వారు తమ జీవితకాలం మొత్తం ఏ విధంగా వినియోగించుకోవాలి అనేది ఈ శిక్షావల్లిలో మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు ఈ మధ్యకాలంలో గమనించినట్లయితే ఈ మధ్యకాలంలో విద్యా విధానంలో అనేక మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా విద్య అనేది కేవలము ఉద్యోగానికి మాత్రమే అనే భావన ప్రతి తల్లిదండ్రుల్లో పడిపోయింది. అందుకే చిన్నప్పటి నుండి కూడా కుటుంబానికి కావలసినటువంటి ఆలన పాలన చూడాల్సిన వయసులో, అలాగే పిల్లలతో ఎంతో సంతోషంగా గడపాల్సిన జీవితకాలాన్ని కేవలం ఒక ఉద్యోగం లక్ష్యం పెట్టుకొని ఆ పిల్లల్ని మనం ఈరోజు ఎక్కడో దూర ప్రాంతాల్లో చదివించడం, హాస్టళ్ళల్లో చదివించడం అనేది మనం నేటి ప్రస్తుత సమాజంలో చూస్తున్నాం. అలాగే ఇంకొక అంశం ఏంటంటే ఈ దిక్కుమాలిన కొన్ని సాహిత్యాల వల్ల, ఈ దిక్కుమాలిన సినిమాల వల్ల గురువు శిష్యుల మధ్య బంధాన్ని వ్యంగ్యంగా చూపించడం కూడా కొంచెం మనం ఈ మధ్య గమనిస్తున్నాం. ఈ మధ్యకాలంలో కొంత పోరాటాలు ద్వారా దాన్ని కొంచెం కొంచెం తగ్గించగలిగినా కూడా ఒకప్పుడైతే గురు శిష్యుల బంధాన్ని వ్యంగ్యంగా చూపించిన ఎన్నో సినిమాలు, ఎంతో సాహిత్యం మనకు అవుతుంది. అంటే ఇక్కడ ఏమైపోయింది, విద్య అనేది ఒక వ్యాపార వస్తువు అయిపోయింది. జ్ఞానాన్ని అందించేటువంటి విద్య వ్యాపార వస్తువు అయిపోయింది. మరి ఇప్పుడు మనం ఎంతో జ్ఞానం వైజ్ఞానికంగా ఉన్నాయి, మనం నానో టెక్నాలజీలు ఉన్నాం, మనం రాకెట్లను తయారు చేస్తున్నామని మనం అనుకుంటున్నాం. కానీ మనకు కావలసిన విద్యా విధానం ఏ విధంగా ఉండాలి, ఒక గురువు శిష్యులకు ఏ విధంగా విద్యాబోధన చేస్తాడు అనేది మనకు ఎప్పుడో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే మనకు సాహిత్య రూపంలో అలాగే ఉపనిషత్తుల రూపంలో మనకుంది.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.